నమస్తే, బీవీఎన్కు స్వాగతం. నేను శ్రీరామ్ నిడిగొండ, తెలంగాణ జర్నలిస్ట్ అసోసియేషన్ స్టేట్ ప్రెసిడెంట్. మిత్రులారా, తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో గద్దరన్న పేరు మీద అవార్డ్స్ ఇవ్వడం అనేది చాలా సంతోషకరం. అందుకు సీఎం గారికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. అయితే ఇందులో మనం చర్చించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈ ఉత్తమ నటుడిగా మన అల్లు అర్జున్ ఎవరైతే ఉన్నారో పుష్ప 2 హీరో, ఆయనకు ఉత్తమ నటుడిగా అవార్డు ఇవ్వడానికి అనౌన్స్ చేశారు. అయితే తెలంగాణ జర్నలిస్ట్ అసోసియేషన్ పక్షాన సీఎం గారికి మేము విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే, అల్లు అర్జున్ అనే వ్యక్తి నటించిన పుష్ప సినిమా ఏదైతే ఉందో దాంట్లో అన్నీ కూడా యువతను తప్పుదారి పట్టించే విధంగా ఉన్నాయి కనుక అన్ని అంశాలు ఏది చూసుకున్నా, ఎందుకంటే దాంట్లో ఒక సీన్ ఉంటుంది, ఒక ఐపీఎస్ ఆఫీసర్ మీద ఒక స్మగ్లరు యూరిన్ పాస్ చేస్తాడు, ఉచ్చబోస్తాడు. ఎంత దుర్మార్గం! ఒక పోలీస్ ఆఫీసర్ మీద ఒక స్మగ్లరు ఆ విధంగా చేయడం అనేది, మూత్రం పోయడం అనేది ఎంత దారుణం. అంటే మనము ఈ సమాజానికి ఏం డైరెక్షన్ ఇస్తున్నాం ఈ సినిమా ద్వారా? ఒక స్మగ్లరు సీఎం తయారు చేస్తాడు, ఒక అనామకుని పట్టుకొచ్చేసి సీఎం తయారు చేస్తాడు. ఎందుకంటే సీఎం ఫోటో దిగనందుకు. అంటే ఈ రాష్ట్రాన్ని కానీ ఈ దేశాన్ని కానీ రేపు స్మగ్లర్లు, గూండాలు పరిపాలన చేస్తారనా? ఇప్పటికే యువత 50% యూత్ ఈ గంజాయి, డ్రగ్స్ వీటికి అలవాటు పడి మొత్తం జీవితాలు నాశనం చేసుకుంటున్న సందర్భంలో ఇటువంటి సినిమాలు వచ్చి ఏం చెప్పబోతున్నారు, ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు? ఇటువంటి సినిమాలకు మనం అవార్డ్స్ ఇచ్చి ప్రభుత్వము ఏం చెప్పబోతుంది యువతకు, ఈ సమాజానికి, తెలంగాణ సమాజానికి? అందుకే, ఎందుకంటే పుష్ప సినిమాలో స్మగ్లింగ్ చేసినోడే హీరో, స్మగ్లింగ్ చేసినోడే కింగ్. స్మగ్లర్ చెప్పిందే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది, వినకపోతే రాష్ట్ర ప్రభుత్వాన్ని మారుస్తాడు. అటువంటి హీరోకు గద్దరన్న పేరు మీద అవార్డు ఇవ్వడం అనేది తెలంగాణ సమాజం, తెలంగాణ జర్నలిస్ట్ అసోసియేషను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము, వ్యతిరేకిస్తూ ఉన్నాము. వెంటనే ఈ అవార్డును వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము. రెండో అంశం తీసుకున్నప్పుడు పుష్ప 2 సినిమా ఆర్టీసీ ఎక్స్ రోడ్ సినిమా థియేటర్లో నడుస్తున్నప్పుడు ఆ సినిమా తొక్కిసలాటలో ఒక మహిళ మరణిస్తుంది. మరణించి ఆ మహిళ యొక్క కొడుకు ఈరోజు కూడా గత 6 నెలల నుండి ఈరోజు కూడా కోమాలో ఉన్నాడు.
భవిష్యత్తు అంధకారంలో ఉంది ఆ అబ్బాయిది. ఇంత జరిగితే పోలీసులు పోయి, సినిమా థియేటర్లో పోలీసు వాళ్ళు పోయి, సార్ ఇది తొక్కిసలాట జరుగుతుంది, గొడవ అవుతుంది, గొడవ అవుతా ఉంది, మీరు వెళ్ళిపోవాలంటే సినిమా అయిపోయే వరకు నేను బయటికి వెళ్ళను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి పోలీసు వాళ్ళ మీదకి రివర్స్ మాట్లాడి పోలీసు వాళ్ళ మీద దౌర్జన్యం చేసినటువంటి ఈ పుష్ప 2 హీరో ఎవడైతే ఉన్నాడో అల్లు అర్జున్ అనేటోడు, వానికి అవార్డు గద్దరన్న పేరు మీద అవార్డు ఇవ్వడం అనేది ఒక దుర్మార్గమైనటువంటి విషయము. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఎందుకు?